ఓం రుద్రం రౌద్రావతారం హుతవహనయనం చోర్ధ్వకేశం సుధాంశం వ్యోమాంగం భీమరూపం కినికిని రభసజ్వాలమాలావృతాంగం భూత ప్రేతాదినాద కరకమల మహాయుగే ఖడ్గపాత్రే వహంతం వందే లోకైకా వీరం త్రిభువనా వినుతం శ్యామలం వీరభద్రం. శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం వీరన్నగూడెం కొత్తపల్లి గ్రామంలో వెలిసినది. ఈ దేవాలయంలో ఒక ప్రత్యేకత ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ ఒక కోరికల బండ అని చెప్పి ఉన్నది. ఆ కోరికల బండ పైన మనము ఆ మనసులో కోరిక అనుకొని కళ్ళు మూసుకొని ఓం వీరభద్రాయ నమః, ఓం నమః శివాయ అని ధ్యానం చేస్తూ ఆ రెండు బొటన వేళ్ళు ఇలా బండ పైన పెట్టినట్టయితే కోరిక అయ్యేది ఉంటే ఆ యొక్క చెయ్యి ఆ బండ చుట్టూ గుండ్రంగా తిరిగి యథావిధిగా రావడం జరుగుతుంది. ఆ వారి యొక్క కోరికలు కూడా నెరవేరడం జరుగుతుంది. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఆ గాలి కానీ మన భూత ప్రేత పిశాచ గణాలు కూడా ఏమైనా ఒంటిపైన ఉంటే కూడా ఆ యొక్క బండ పైన రెండు చేతులు ఇలా పెట్టినట్టయితే ఆ ఏడ్చుకుంటూ కూడా అవి భూత ప్రేత పిశాచాలు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాయి. ఆ భక్తులందరూ కూడా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉంటారు. కావున భక్తులందరూ కూడా భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించుకొని ఆ యొక్క కోరికల బండ పైన ఆ చేతులు పెట్టి మీ యొక్క కోరికలను నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.